అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము పచ్చి కొబ్బరితో కొబ్బరి జున్ను చేసుకుందాము. ఈ జున్నుకు కావలసిన పదార్థాలు: కొబ్బరి ముక్కలు 3, కార్న్ఫ్లోరు, ఇలాచీ పౌడర్, షుగర్. నాలుగే నాలుగు పదార్థాలతో రెడీ చేసుకోవచ్చండి ఇది. ఈ కొబ్బరి ముక్కలను మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయినాక వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందే వాటర్ యాడ్ చేస్తే కొబ్బరి అనేది దంగదండి, పాలు సరిగ్గా రావు. ఇందులో నేను 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకో గ్లాస్ వాటర్ స్కిప్ అయిందండి. దీన్ని మూత పెట్టుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా కొబ్బరి పాలు తీసుకొని ఇప్పుడు ఈ పాలను జాలితో వడగట్టుకోవాలి. స్పూన్ తీసుకొని మొత్తము ఈ విధంగా కలుపుతూ ఉంటే పాలు అనేటివి కిందికి వచ్చేస్తున్నాయండి. మిగిలిన కొబ్బరిను మనము పక్కకు పెట్టుకోవాలండి. దాన్ని కర్రీలో కానీ లడ్డు కానీ చేసుకోవచ్చు. ఈ పాలను కొన్ని వేరే బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. ఇందులో 4 స్పూన్ల కార్న్ఫ్లోరు వేసుకోవాలి. నేను 2 గ్లాస్ కొబ్బరి పాలకి 4 స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఈ కార్న్ఫ్లోరు మొత్తము మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా. కొబ్బర్లు మనం పూజ చేసినప్పుడు ఉంటాయి కదండి, ఆ కొబ్బర్లతో ఇలా కొబ్బరి జున్ను చేసి ఇస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారండి. ఒకే విధంగా స్వీట్ చేయకుండా అప్పుడప్పుడు మార్చి చేసుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి పాలను ఒక కడాయిలోకి తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ కలిపిన పాలను కూడా ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపిన పాలను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. ఇది ఒక 5-6 నిమిషాల్లో కంప్లీట్ అవుతుందండి. ఇక్కడ నుండి కదలకూడదు. ఈ విధంగా కలిపితే ఉండలు కట్టకుండా సాఫ్ట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా థిక్నెస్ ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో మనము షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను 3/4 కప్పు షుగర్ యాడ్ చేశాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తింటే 1 కప్పు యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. స్టవ్ను ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇలాచీ పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్ల ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొబ్బరి ఫ్లేవర్ అనేది తెలియకుండా ఉంటుంది ఇలాచీ పౌడర్ వేయడం వల్ల. అంతేనండి, మొత్తము చిక్కబడిందండి. ఈ విధంగా చిక్కగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలండి.
ఈ స్వీటు ఎవరైనా ఇష్టంగా తింటారండి కొబ్బరి జున్నును. దీన్ని మనము ఒక బౌల్లోకి కానీ స్టీల్ది కానీ ఏదైనా సరే అందులో మనము వేసుకోవాలి. వేసుకొని మొత్తం చల్లగైనాక దీన్ని ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. నాకైతే రెండు, ఇంకొక కప్పు కూడా వచ్చేసింది చిన్న కప్పులో. ఫ్రీజర్లో పెట్టానండి. గంటన్నర 2 గంటలు పెట్టుకోవాలి. ఇలా చేయితో నొక్కినప్పుడు అంటకూడదండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో కొబ్బరి జున్ను. ఈ కొబ్బరి జున్ను చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఇది. ఇప్పుడు దీన్ని మనము కట్ చేసి ఒక పీసు చూద్దామండి ఏ విధంగా వచ్చిందో. అంతేనండి, ఈ కొబ్బరి జున్ను మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన కొబ్బరి జున్ను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేసేయండి. Please do like, share and subscribe. Thank you for watching.